ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని వరుసగా బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కలవడం చర్చనీయాంశమైంది. తాజాగా సీఎం రేవంత్ రెడ్డిని కలిసిన ప్రకాష్ గౌడ్ రాజకీయ వర్గాల్లో ఈ అంశం చర్చనీయాంశంగా మారింది. పార్టీ మార్పుపై ఊహాగానాలు వచ్చాయి. అయితే అదేమీ లేదని స్పష్టం చేసిన భారాస ఎమ్మెల్యేలంటూ వార్తలు ఈరోజు ప్రధానంగా కనిపిస్తుంటే, రాజేంద్రనగర్ ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్ ఆదివారం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని హైదరాబాద్లో కలిశారు. ఈ సమయంలో సీఎం రేవంత్ సలహాదారు వేం నరేందర్ రెడ్డి కూడా ఉన్నారు. సీఎంతో ప్రకాష్ గౌడ్ భేటీ రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశంగా మారింది. ఇటీవల మంత్రి పొన్నం ప్రభాకర్ ప్రకాష్ గౌడ్ ఇంటికి వచ్చి కలిసిన సంగతి తెలిసిందే. ఓ సన్మాన కార్యక్రమంలో పాల్గొనాలని ఆయనను మంత్రి ఆహ్వానించారు. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి పలువురు భారాస ఎమ్మెల్యేలు పార్టీ మారుతారన్న ఊహాగానాలు వినిపిస్తున్నాయి. ఇటీవలే ఉమ్మడి మెదక్ జిల్లాకు చెందిన నలుగురు భారాస ఎమ్మెల్యేలు ముఖ్యమంత్రితో భేటీ కాగా అది రాజకీయ వర్గాల్లో చర్చకు దారితీసింది. వారు కాంగ్రెస్లో చేరుతారని సామాజిక మాధ్యమాల్లో విస్తృతంగా ప్రచారం జరగడంతో అలాంటిదేమీ లేదంటూ ఆ నలుగురు ఎమ్మెల్యేలు ఖండించారు. అనంతరం భారాస మాజీ ఎమ్మెల్యే తీగల కృష్ణారెడ్డి శనివారం సీఎం రేవంత్ రెడ్డితో భేటీ అయ్యి త్వరలో కాంగ్రెస్లో చేరనున్నట్టు ప్రకటించారు. ఈ నేపథ్యంలో ముఖ్యమంత్రిని ప్రకాష్ గౌడ్ కలవడం ఆయన పార్టీ మారుతారన్న ఊహాగానాలకు ఊతమిచ్చినట్లయింది. అయితే పార్టీ మార్పు అంశాన్ని ప్రకాష్ గౌడ్ కొట్టిపారేశారు. ముఖ్యమంత్రిని మర్యాదపూర్వకంగానే కలిసినట్టు తెలిపారు. రేవంత్ రెడ్డితో గతంలో తెదేపాలో కలిసి పనిచేసిన విషయాన్ని గుర్తు చేశారు. పార్టీ మారే ఆలోచన ప్రస్తుతానికి ఏమీ లేదన్నారు. భారాసలో తనకు తక్కువ చేయలేదని, అలాంటప్పుడు పార్టీ ఎందుకు మారుతానన్నారు. నియోజకవర్గంలో దీర్ఘకాలికంగా అపరిష్కృతంగా ఉన్న సమస్యలను సీఎం దృష్టికి తీసుకెళ్లినట్టు చెప్పారు. మూసీ పరివాహక ప్రాంతాల అభివృద్ధితో పాటు నియోజకవర్గంలో రహదారులు, డ్రైనేజీలు, వీధి దీపాల సమస్యలు సీఎం దృష్టికి తీసుకెళ్లగా ఆయన సానుకూలంగా స్పందించారని ప్రకాష్ గౌడ్ చెప్పారు. శంషాబాద్ మండలంలోని పలు గ్రామాల్లో నెలకొన్న భూ సమస్యలను వివరించినట్లుగా తెలిపారు. నియోజకవర్గంలో సమస్యలకు సంబంధించి నివేదిక ఇస్తే దానికి తగ్గట్టు నిధులు మంజూరు చేస్తానని ముఖ్యమంత్రి హామీ ఇచ్చారన్నారు ప్రకాష్ గౌడ్. అయితే రాజకీయ అంశంగా ఈ భేటీలు చాలా చర్చనీయాంశంగా మారాయి. ఇటీవల మెదక్ నుంచి పోటీ చేస్తానని కేసీఆర్ కూతురు కవిత ప్రకటించడంతో అది హరీష్కి నచ్చనట్లుగా, అందుకే సిద్దిపేటకు సంబంధించినటువంటి మెదక్ జిల్లాకు సంబంధించినటువంటి ఎమ్మెల్యేలందరినీ రేవంత్ దగ్గరికి కౌంటర్గా పంపించినట్లు కూడా రాజకీయ వర్గాల్లో చర్చ నడుస్తుంది. ప్రధానంగా ఈ భేటీలన్నీ కూడా రాబో పార్లమెంటు లోక్సభ ఎన్నికలకు సంబంధించిన నేపథ్యంలోనే జరుగుతున్నట్లుగా, లోక్సభ స్థానాలను ఎక్కువగా గెలిచేందుకు రేవంత్ రెడ్డి ప్రణాళిక రచిస్తున్నట్లుగా, అందులో భాగంగానే ఎక్కడెక్కడైతే కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు సీట్లు గెలవలేకపోయిందో, కాంగ్రెస్ పార్టీ వీక్గా ఉందో ఆ ప్రాంతాల్లో ఉన్నటువంటి భారాస ఎమ్మెల్యేలను, ఇతర పార్టీ నాయకులను ఆయన చేర్చుకునేందుకు ప్రయత్నం చేస్తున్నారని, చేర్చుకోకపోయినా లోక్సభ ఎన్నికల్లో సహకరించాలని కోరుతున్నట్టుగా తెలుస్తుంది.